హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మెంతికూర పచ్చడి చాలా బాగుంటుంది. మనం మనం ఎప్పుడు గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటాం కదా, ఇలా మెంతికూర పచ్చడి ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా బాండి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు అనమాట. ధనియాలు వేసి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. నువ్వులు వేసి ఇవన్నీ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా. నేనైతే పచ్చిమిర్చి ఒక ఫోర్ పచ్చిమిర్చి చించి వేసుకుంటున్నానండి. నా కారంకి తగ్గట్టు యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంతైతే స్పైసీ కావాలో దానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ మెంతికూరని బాగా వాష్ చేసి, పెద్ద మెంతికూర వస్తుంది కదా, దాన్ని బాగా వాష్ చేసి వాటర్ అన్నీ వెళ్ళిపోయే వరకు ఇలా జాలి దాంట్లో వేసి పక్కన పెట్టేసుకున్నా. దాన్ని వేసేసుకోవాలి. ఒక పెద్ద మెంతి కట్ట మొత్తం వేసుకున్నానండి. మా సైడ్ పెద్దగా ఉంటాయి అన్నమాట మెంతి కట్టలు. అలా ఒకటి పెద్దది మొత్తం వేసేసుకున్నా. వేసుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలండి. పచ్చివాసన అంతా పోయేలాగా బాగా మగ్గించుకోవాలి. మనకి ఏం చేదు ఉండదండి మెంతికూర, అసలుకి చాలా బాగుంటుంది మెంతికూర పచ్చడి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా మెంతికూర. మనం రోజు మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిదండి. మనం పప్పులో రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటాం. ఇలా ఒక్కసారి పచ్చడిలో వేసుకొని ట్రై చేయండి, టేస్టీగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడితో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మనకి మెంతికూర దాదాపు బాగా మగ్గిపోయింది. ఆకుకూరలు ఏవైనా త్వరగా మగ్గిపోతాయి కదండి. జస్ట్ వేడి తగలంగానే మగ్గిపోతాయి, మగ్గుతాయి అన్నమాట, చిన్నగా అయిపోతాయి. ఇలా చిన్నగా అయిన తర్వాత కూడా చాలాసేపు బాగా మగ్గించుకోవాలండి. ఇలా దగ్గరికి అయిపోవాలన్నమాట. ఇలా బాగా మగ్గితే మనకి టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇలా బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. ఒకటి ఏదైనా ఒక ప్లేట్లో కానీ తీసేసుకొని చల్లారని చల్లారి ఇచ్చే వరకు పక్కన పెట్టేసుకుందాము. కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మనం వేడి మీద మిక్సీ పట్టేస్తే కొంచెం టేస్ట్ అటు ఇటు ఉంటుందండి. మిక్సీ బాగా మెత్తగా అవ్వదన్నమాట. అందుకు కొంచెం బాగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టమాటోస్ యాడ్ చేసుకోవాలి. నేను నేనైతే ఒక ఫోర్ టమాటోస్ తీసుకున్నా. ఫోర్ టమాటో టమాటోస్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. మరీ చిన్నగా ఏం అవసరం లేదు, ఫోర్ పార్ట్స్ లాగా కట్ చేసుకుంటే చాలు.
కట్ చేసుకొని టమాటోస్ని వేసేసుకోవాలి. కొంచెం టమాటోస్ మగ్గేటప్పుడు ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటామండి. టమాటోస్ని బాగా మగ్గించుకోవాలి. టమాటోస్లోంచి వాటర్ వదిలే వరకు మగ్గించుకోవాలన్నమాట. అంత మెత్తగా మగ్గించుకోవాలి. ఇక్కడైతే టమాటోస్ బాగా మగ్గుతున్నాయండి. వాటర్ వదులుతున్నాయి కదా, అంటే మగ్గడం స్టార్ట్ అయ్యాయి అన్నమాట. మనకి బాగా మగ్గించుకోవాలి మెత్తగా. ఈలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందాక మనం మగ్గించుకున్న మెంతికూర, పచ్చిమిరపకాయలు అవన్నీ చల్లారిపోయి ఉంటాయి కదా, చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. రోట్లో దంచుకుంటే మనము రోటి పచ్చడిలాగా చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ చూసారు కదా, ఈ టెక్స్చర్లో వాటర్ ఏం యాడ్ చేయకూడదు. అసలు వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి కలర్ కూడా గ్రీన్గా అట్లే ఉంది చూడండి, అంటే కలర్ చేంజ్ అవ్వకుండా మగ్గించినా కానీ. మనకైతే ఇక్కడ టమాటోస్ కూడా చాలా బాగా మగ్గిపోయాయి మెత్తగా. ఈ టమాటోస్ని ఇలా కొంచెం మెత్త మెత్తగా స్మాష్ చేస్తూ ఉంటే ఇంకా బాగా మగ్గిపోతాయండి. మెత్తగా అయిపోయాయి దాదాపు నాకైతే టమాటోస్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటోస్ కూడా మనం మిక్సీ బౌల్లోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇందులోకి టమాటోస్లోకి కొంచెం ఇలా బాగా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలండి. కొంచెమే అన్నమాట, ఒక రెండు రెబ్బలు చింతపండు. చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటోస్ నాకు అంత పుల్లగా లేవన్నమాట, అందుకు నేను కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నా. ఒకవేళ మీ సైడ్ టమాటోస్ పుల్లగా ఉన్నాయి అనిపిస్తే మీరు టమాటో స్కిప్ చింతపండు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే టమాటోస్ అన్నీ మెత్తగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని వేసుకొని ఇదే మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. అన్నీ ఒకేసారి మిక్సీ పట్టుకోవచ్చండి. ఏమంటే మనం నువ్వులు ధనియాలు వేసాం కదా, అవి మెత్తగా అవ్వవు అనమాట. అందుకు ఫస్ట్ అవి పట్టేసిన తర్వాత నెక్స్ట్ టమాటోస్ మెత్తగా పట్టేసుకుంటాము. ఇప్పుడు టమాటోస్ని మిక్సీ పట్టేసుకుందామండి మెత్తగా. ఇందులోకి నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నా, పచ్చి వెల్లుల్లిపాయలే అనమాట, ఏం కాదు. ఇలా మిక్సీ పట్టేసుకొని మళ్ళీ మనం పోపు పెట్టుకుంటాం కదా, టేస్టీగా ఉంటాయి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. చట్నీ మాత్రం చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది నేను మిక్సీ పడుతూ ఉంటేనే. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. దీనికి పోపు పెట్టుకుందామండి. పోపు పెట్టుకుంటే మన చట్నీ ఫినిష్ అయిపోతుంది. ఇది దోశలకు కూడా చాలా బాగుంటుందండి. దోశలోకి, చపాతీలోకి, ఇంకా రొట్టెలో కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. అదే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి కొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు బాగా చిట్పటా అని వేగిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటామండి. కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా బాగా చిటపట అని వేగిన తర్వాత ఇంకా పోపు పెట్టేసుకుంటాము. నేనైతే ఇంకా పోపులోకి వెల్లుల్లిపాయి ఏం యాడ్ చేయలేదండి. మీకు కావాలంటే వెల్లుల్లిపాయ పోపులో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టేటప్పుడు వేసాను కదా వెల్లుల్లిపాయ, అందుకే ఇంకా పోపులో ఏం యాడ్ చేయలేదు. ఇప్పుడైతే మనం పోపు వేసేసుకుందాము. అంతే అండి, మన మెంతికూర పచ్చిమిర్చి వేసి పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని తింటే టేస్టీగా ఉంటుందండి. మంచిగా ఏదైనా పప్పు చేసుకొని మంచిగా కాంబినేషన్లో కొంచెం చల్లమిరపకాయలు అలా పెట్టుకొని కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.